వేధాశ్రీ డైరీ ఫామ్లో అయితే మనకైతే ఆవైతే కొనుగోలు అయితే చేసిరు అనమాట. 3 ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిరు. అండ్ అన్న మీరు ఎన్ని తీసుకురానా? 3 ఆవులు. అంటే ఎక్కడ నుండి వచ్చిరన్న మీరు?
మేము గజ్వేల్ నుంచి సార్.
ఎక్కడ?
గజ్వేల్.
గజ్వేల్. ఓకే, మీకు మండలం ఏమొస్తానా?
వర్గల్.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఎన్ని కిలోమీటర్లు ఇక్కడికి?
120.
140. ఓకే, 3 ఆవులు అంటే ఒక్కొక్క ఆవు ఎంత కొన్నారన్న మీరు?
1,10,000 అన్న. 1,10,000.
1,10,000, 1,10,000, 1,10,000, 3.
3,10,000.
3,30,000.
ఓకే, మనం 3,30,000 అయితే కొనుగోలు అయితే చేసి చూడొచ్చు. అండ్ అట్టర్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు పాలైతే చెక్ చేసుకుర్రు, ఎంతవరకు ఇచ్చిందన్న మినిమం? ఉన్నా చెప్పండి.
9 litres, 9 litres.
ఇప్పుడు ఏంటంటే ఉరగడ్డ వేస్తారు, ఇంకా మరి పచ్చిగడ్డ వేస్తే ఇంకా పెరుగుతాయి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే యాభై అయితే కొనుగోలు చేసిరు మనకైతే. అండ్ ఈ యాభై అయితే ఎంత పడ్డా ఇది ఫైనల్ రేటు? 1,10,000. ఓకే, 1,10,000 అయితే పడ్డది. సెకండ్ లాక్ వచ్చినాం అనమాట. 11 11 లీటర్లు అయితే చెప్పారు. ఇప్పుడు పచ్చిగడ్డ లేదు కాబట్టి ఉరగడ్డ వేసారు కాబట్టి ఇక్కడ చెట్ల కాడ అయితే ఒక 9 లీటర్లు అయితే ఇచ్చిన అనమాట. అండ్ ఈ డెలివరీ అయ్యి ఒక 5 డేస్ అవుతుంది యాభై అయితే. వెంకల అట్టర్ చూడొచ్చు, పాలైతే మొత్తం తీసేసారు. ఇంకా ఒక ఆవు అయితే చూపించిన, మళ్ళీ ఇంకో అన్న కూడా 2 ఆవులు అయితే కొనుగోలు చేసిరు. ఆ అన్న అయితే ఒక ఆవే కొనుగోలు చేసిండు ఆ యాభై అనమాట. ఇప్పుడు దానికైతే పాలైతే తీసేసిరు. అండ్ ఇక్కడ అయితే ఇంకో ఆవు ఉందన్నమాట. ఈ అన్న వాళ్ళు అయితే 2 అయితే కొనుగోలు అయితే చేసిరు. అన్న ఎంత కొనుగోలు చేసిరు అన్న?
రెండు కలిసి 2,20,000.
2,20,000కి. ఓకే, మనకు ఇది ఎన్నో లొకేషన్ అంటానా?
ఇది థర్డ్ లాక్.
ఓకే, ఈ 3 అయితే ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, ఎంతెంత అయిపోయారు అన్న పాలు?
10 10 10 పోయి.
ఓకే, మీది ఎక్కడన్నా?
మాది గజ్వేల్.
ఓకే, మండలం ఏమొస్తుంది, జిల్లా ఏమొస్తుంది?
వర్గల్ సిద్దిపేట.
ఓకే, సిద్దిపేట. సిద్దిపేట నుంచి వచ్చారనమాట. ఓకే, మనకు రెండింటి కలిసి మనకు 2,10,20,000. ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే అట్టర్ చూడండి ఎంతవరకు ఇప్పుడు అంటే మనకు ఒక 10-11 వరకు అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. అండ్ ఈ యావ దిగుతా ఇదైతే హెచ్ఎఫ్ అనమాట మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడండి, ఇంకా చేస్తా అనమాట. ఇంకా ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఇది లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది. ఇంకొక ఆవు అయితే అండ్ డెలివరీ అయితే అయిపోయింది అనమాట. అండ్ చూడొచ్చు 1,10,000 అయితే కొనుగోలు చేసారు రైతులు అయితే. ఇంకోటి కూడా చూపిస్తారండి, ఇక్కడ చూడొచ్చు. ఇదైతే ఇప్పుడైతే ఒక 1 అవర్ అవుతుంది డెలివరీ అయిపోయింది. అండ్ దీని దూడ అయితే అక్కడే ఉంది. ఒకటైతే తరపు అనమాట. ఇదైతే ఇప్పుడైతే 4 పళ్ళు అయితే ఉందన్నమాట. 1 అవర్ అవుతుంది, ఆవు అయితే డెలివరీ అయింది. ఇక్కడ ఏంటంటే మగదూడ అనమాట ఇదైతే. అండ్ ఇదెంత అయిపోయినా?
ఇది 1,10,000.
ఓకే, 1,10,000 అయితే చెప్పిర్రు. ఓకే, ఇప్పుడు పాలు అయితే మనకైతే పచ్చిత తరపు కాబట్టి మనకైతే చూడొచ్చు ఒక 8 నుంచి 9 వరకు అయితే పెట్టుకోవచ్చు దీన్ని అట్టర్ చూసి. అండ్ ముంగల కూడా చూపిస్తారండి. ఇది తరపు అనమాట, 4 పాలు, అది 4 పళ్ళు అయితే ఉందన్నమాట. ఓకే, రెండు కలిసి మనకైతే 2,20,000 అయితే కొనుగోలు చేసారు ఫ్రెండ్స్ రైతులు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వేధాశ్రీ డైరీ ఫామ్లో అయితే మనకి ఇక్కడ 22 ఆవులు అయితే లోడ్ అయితే దీని అనమాట. అండ్ మొన్నటి అయితే ఒక 8 ఉన్నాయి, మనం ఇప్పుడు వచ్చేసి మనకైతే మిగతా ఆవులు అయితే లోడ్ అయితే దీని అనమాట. అండ్ మనకి ఇక్కడ అయితే 2 పాలు ఇచ్చేటివి ఉన్నాయి. ఇక మొత్తానికి అయితే మిగతా అయితే మొత్తం చూడే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఒక 8 లీటర్ల నుండి అండ్ ఇక్కడ ఒక పూటకు వచ్చేసి 13 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే లోడ్ అయితే దీని అనమాట. అండ్ హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. అండ్ చూడొచ్చు జెర్సీ అయితే లేదనమాట. మనకి ఇక్కడ పాలు ఇచ్చే వాళ్ళకి పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. మన బ్రీడ్ అనమాట. ఒక పూటకు వచ్చేసి 13 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉందన్నమాట. సో పొడవు నరాలు చూడండి బ్రీడ్ అయితే.
ఇక ఇలాంటి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఓకే, మనకైతే ఇక్కడ 80,000 నుంచి గత మనకి ఇక్కడ అయితే ఒక 1,30,000 వరకు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, మనం అయితే వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే ఉందన్నమాట. అన్న, మన తానా ఈ వారం ఎన్ని వచ్చినా లోడు?
ఈ వారం 14 ఆవులు వచ్చినాయి, ముందటి 8 ఆవులు ఉన్నాయి, మొత్తం 22 ఆవులు ఉన్నాయి.
22 ఆవులు ఉన్నాయి. ఓకే, మనకు అంటే ఈ వారము ఎక్కడ నుండి వచ్చానా?
చింతమణి.
చింతమణి. ఓకే, ధరలు ఎంత నుంచి అన్న మన తానా?
ధరలు 80 నుంచి 1,20,000, 1,25,000 వరకు ఉన్నాయి.
80 నుంచి. అన్న, మనది మన డైరీ ఫామ్కి ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పన్నా.
ఇప్పుడు బైపాస్ కమ్మదనం రోడ్డుకు దాంట్లోనే ఫస్ట్ సెకండ్ షెడ్డు.
ఓకే, మనకైతే ఇప్పుడు చార్మినార్ చౌరాసా నుండి మన షెడ్డుకి ఎంత వస్తుంది?
2 కిలోమీటర్లు వస్తుంది.
2 కిలోమీటర్లు. ఫ్రెండ్స్, మీకు ఏమన్నా అంటే ఒక కంజీజ్ అయితే ఇక్కడ అన్న లొకేషన్ అయితే పెడతాడు అనమాట. అండ్ ఇక్కడ వచ్చి రావచ్చు. అండ్ చెప్పండి అన్న, మనకి ఇది అమ్మేసిరా?
ఇది అమ్మేసాం దీన్ని. ఈ రెండు ఆవులు అమ్మినాం.
ఎక్కడ నుండి వచ్చిరన్న రైతులు?
నెల్లూరు నిర్మల్ డిస్టిక్.
నిర్మల్ డిస్టిక్ నుండి వచ్చారు. ఓకే, ఎంత కొన్నారన్న రెండు ఆవులు?
2,30,000కు ఉన్నారు రెండు. ఇది ఒకటి, అది ఒకటి, ఈ రెండు జత 2,30,000కు ఉన్నారు.
2 లక్షలు. ఇది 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 బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? HF HF HF.
breed.
Okay ఓకే, ఇది డీలర్ అయిందన్న?
రెండో ఈత, నాలుగు పళ్ళు ఉంది. కానీ చూడు.
ఓకే, చూడిదంట ఫ్రెండ్స్. మనకైతే నిర్మల్ డిస్టిక్ నుంచి అయితే ఇక్కడ ఆవులు అయితే కొనుగోలు అయితే చేసిరంట.
పిల్లల పిల్లల
అన్న పిలవండి అన్న.
అన్నా.
ఫ్రెండ్స్, రైతులు అయితే ఇక్కడ ఉన్నారు అనమాట. అన్న, ఏ ఊరన్న మీది?
మాది నిర్మల్ డిస్టిక్, నిర్మల్ జిల్లా, మండల కుంటాల, గ్రామం మేదన్పూర్.
ఓకే, గ్రామం మెదనపూర్.
మేదన్పూర్.
ఓకే, మీరు అక్కడ నుండి ఎప్పుడు వచ్చారన్న ఇక్కడ?
నైట్కి వచ్చిన.
ఓకే, నైట్కి వచ్చారు. ఇక్కడ రా?
ఇప్పుడు ఇక్కడ నేనే.
నైట్ బయలుదేరి పొద్దుగాల దిగిరు.
ఓకే, పొద్దుగాల దిగారు. ఓకే, మీరు ఎన్ని ఆవులు కొనుగోలు చేసిరన్న?
రెండు.
2. ఓకే, ఎంత కొన్నారన్న?
ఒక 2,30,000.
2,30,000. ఎప్పుడైనా తీసుకుపోయారన్న అన్న వాళ్ళతో వేదశ్రీ డైరీ ఫామ్లో?
తీసుకుపోయాను.
ఎప్పుడు అంటే అవి మంచిగా అన్న?
మంచిగా.
7 ఆవులు తీసుకున్నారు, అవి కూడా పూటకు 10 10 ఇస్తున్నాయి పాలు.
అయ్యో.
మంచిగా అనిపించినందుకు మళ్ళీ వచ్చి ఆవులకి. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇవి ఎంతవరకు ఇస్తానంట పాలు?
10 పైన ఇస్తాయి.
10 10. ఓకే, మనకైతే ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, మనకి ఈ ఆవు కొనుగోలు చేసిరంట. అండ్ ఇక్కడ చూపిస్తా, ఇది కూడా కొనుగోలు చేసిరంట. ఈ ఆవు కూడా ఇది చూపిస్తారండి. ఇది కూడా సెకండ్ లాక్ వచ్చిన అన్న, ఇది కూడా రెండో అవుతా అంట ఫ్రెండ్స్.
అది సెకండ్.
మనకు చూడొచ్చు. ఇక అట్టర్ అయితే చూడండి, దీని దగ్గర కూడా 10 నుంచి ఒక 12 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అనమాట పూటకైతే. ఇది కూడా సెకండ్ లాక్ వచ్చినా అంట. ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. మనకైతే ఇక్కడ అయితే మనకైతే ఒక 80,000 నుంచి 1,30,000 వరకు అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఈ బ్రీడ్ వచ్చేసి మనకైతే పూటకైతే 13 లీటర్లు 12 లీటర్ల మధ్యలో అయితే ఇస్తాను అనమాట. ఎంతవరకు ఇస్తాను ఈ బ్రీడ్ మనకి?
12, 13 వరకు ఇస్తుంది.
13 వరకు. ఓకే, 13 మధ్యలో అయితే ఇస్తా అంట మనకైతే ఈ బ్రీడ్ అయితే చూడొచ్చు. ఇది బ్రీడ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఎన్నో లాక్ ఇచ్చాను ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది మూడోది ఉంటుంది.
మూడోది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే మూడో లాక్ ఇచ్చిన అంట ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు, మూడవ ఈతన అంట ఇప్పుడు డెలివరీ అయితే. అండ్ దీని దగ్గర మనకు పాలసీ మిల్క్ సప్లైస్ అయితే మనకు 13 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. అండ్ రెండు పూటలు కలిసి అండ్ 26 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ముంగల చూపిస్తే ఆవుకైతే ఇది చాలా పెద్ద అనమాట. అండ్ చూడొచ్చు. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్. ఓకే, చూడొచ్చు. అండ్ అట్టర్ చూడండి, చనకట్ కూడా బాగుంది. అండ్ దీని దగ్గర అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఇక 28 వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చూడొచ్చు. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను అన్న, అన్నకైతే కాల్ చేయండి.
అట్టర్ చూడండి, ఇంకా భలే ఉంది. బ్రీడ్ ఒక మంచి బ్రీడ్ అనమాట. సన్కట్ కూడా బాగుంది. ఓకే, బ్రీడ్ గురించి అయితే అడుగుదాం అనమాట. అంటే ఇదేం బ్రీడ్ అన్న?
ఇది HF cross ఇది.
HF cross. Okay, HF cross అంటే మనకైతే ఇది ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్టేషన్ అన్న?
ఇప్పుడు ఇంత మూడు అయితే ఉంటుంది.
3 అవుతుంది. ఓకే, ఈ అంటే ఈ బ్రీడ్ అయితే మనకు మిల్కింగ్ సపరేట్ చెప్పండి అన్న.
10 పైన ఇస్తుంది.
10 పైనే. ఓకే, మనకైతే ఇప్పుడు సూడియాలు ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాను?
తోటి వెయ్యి రెండు ఉన్నాయి, మొత్తం 18 ఆవులు సుడి ఉన్నాయి.
సూడే ఉన్నాయి. ఒక రెండు అయితే పాలిచ్చే ఆవులు ఉన్నాయి.
2 ఆవులు పాడిచెలు ఉన్నాయి.
ఓకే, ఆ రెండింటి పాలు చెక్ చేసుకోవచ్చా?
ఒక 5 ఆవులు అమ్మినాం, 5 ఆవులు పోయినాయి.
ఇప్పుడు రైతులు వస్తే ఆ రెండింటికి పాలు చెక్ చేసుకోవచ్చా?
పాలు చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే, అవి ఎంత ఎంత ఇస్తున్నాను పాలు?
అది అంటే జున్నుపాలే ఉన్నాయి. మొన్న జున్నుపాలు 8.5 9 అట్లా ఇస్తున్నాయి.
ఓకే, 8.5 9. ఇక మంచి పాలు అయితే పెరుగుతాయి కదా ఫ్రెండ్స్.
పెరిగితే ఇంకా 2 లీటర్లు లీటర్లు పెరుగుతాయి.
చూడొచ్చు మనకైతే. ఇక అట్టర్ చూడండి, దీని అయితే మనకు 10 నుంచి 11 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. ఆ రెండు పూటలు కలిసి 22 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఇదైతే సన్కట్ కూడా బాగుంది, బ్రీడ్ అనమాట. ఈ క్రాస్ అన్న ఇది, అదే క్రాస్ అనమాట.
హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, ఇక పొడుగు నరాలు చూడండి, రెండు సన్కట్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అలాగైతే కాల్ చేయండి. ఓకే, వెళ్ళిపో అన్న. ఈ వెంకల అట్టర్ చూపిస్తాం మీకైతే. ఈ వెంకల అట్టర్ చూడండి, ఒక 10 నుండి 12, 11 మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. పాలైతే పూటకు వచ్చేసి రెండు పూటలు కలిసి 22 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. అండ్ క్రాస్ అనమాట, హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఓకే అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాసేనా?
HF cross. Okay, ఇది ఎన్నో లాక్టేషన్ అన్న?
ఇది ఇప్పుడు ఎంత మూడు అయితే ఉంటుంది.
3 అవుతుంది. ఇది హెచ్ఎఫ్ క్రాస్. మనకైతే ఇప్పుడు డీలర్ అయితే థర్డ్ లాక్టేషన్ అంటారు ఫ్రెండ్స్. మనకైతే అట్టర్ చూడొచ్చు, ముందుకెళ్ళండి కొంచెము, అట్టర్ చూడండి. అండ్ దీని అయితే కూడా మిల్కింగ్ చపాసి అయితే 11 10 అన్న,
10 12
10 11 వరకు అయితే పెట్టుకోవచ్చంట. మనకి శనక చూడండి బాగుంది మనకైతే, ఎంగల అట్టర్ కూడా బాగుంది. ఇది క్రాస్ అనమాట. అండ్ చూడొచ్చు. ఓకే, డెలివరీ సమయం ఇంకా 1 వీక్ అన్న, ఒక వారం రోజుల అయితే ఫ్రెండ్స్ నాకు చూడొచ్చు.
వారం వారం లోపలనే.
ఆల్మోస్ట్ అయితే అయిపోయింది, ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకోండి. అండ్ ఇది కొంచెం లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. ఓకే, దీని ధర కావాలంటే వచ్చి అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తాను, అన్నకైతే కాల్ చేయండి. అట్టర్ కూడా బాగుంది. ఇదేం బ్రీడ్ అన్న?
ఇది HF rate.
HF breed. Okay, ఇదే అంటే ఎన్నో అవుతుంది అనేది?
ఇప్పుడు ఇంత మూడో, ఇది రెండు మూడు అయితే ఉంటుంది.
3 అవుతుంది. ఇది కూడా 3 అవుతుంది ఫ్రెండ్స్. మనకైతే ఇది కూడా 3 అవుతుంది అంట. మనకైతే ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే 11 నుంచి 12 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ వెంటనే చేస్తే అండ్ శనకట్ కూడా చూడండి బాగుంది. అండ్ మనకైతే ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అంట. ఇది మనకైతే చూపిస్తా, పొడుగు చూపిస్తా చూడండి. శనకట్ కూడా బాగుంది అన్న. వెళ్ళిపోయాను ముంగలికి. ఇగో మనకి ఏంటంటే దీని ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. ఇక్కడ మనకైతే 80,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉందన్నమాట ఒక్కొక్క ఓకే, మనం చూడొచ్చు. అండ్ పాలచ్చ మిల్కింగ్ కెపాసిటీ అయితే అండ్ పూటకు వచ్చేసి 13 నుంచి 15 మధ్యలో ఇచ్చే ఆవులు అయితే ఉందన్నమాట. పూటకి ఒకరోజు 30 లీటర్లు ఇచ్చే ఆవు కూడా ఉందన్నమాట. ఓకే.